హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా బాబు సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడండి. హైదరాబాద్ నుంచి అన్నయ్య తీసుకెళ్తే రేషన్ కార్డు పని ఉందని చెప్పి అమ్మని ఏలూరు నుంచి పెడన తీసుకురమ్మని చెప్పాము. హాలిడేస్ కూడా అయిపోతున్నాయని చెప్పి అయితే వీళ్ళని పిక్ చేసుకోవడానికి మేము బస్ స్టాప్కి అయితే వెళ్ళాము. అమ్మ లగేజీ చాలా తెచ్చిందని చెప్పి పిల్లలు కూడా ఉన్నారని తీసుకుందామని వెళ్ళాము. లగేజీ అయితే దించేస్తున్నారు మా హస్బెండ్. పిల్లలు చూడండి, 1 మంత్ తర్వాత నన్ను కలిసారు, చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యారు. నన్ను కలవడానికి నా మేనకోడలు కూడా వచ్చింది. వీళ్ళని తీసుకొని ఆటో అయితే మాట్లాడుకొని ఇంటికైతే వెళ్తున్నాము. వాకబుల్ డిస్టెన్సే కానీ లగేజీ పిల్లలు ఉన్నారని చెప్పి ఆటో అయితే మాట్లాడుకొని వెళ్తున్నాము. వెనకాల మా హస్బెండ్ అయితే ఉన్నారు, ఎదురు కూర్చున్నారు. వెనకాల ప్లేస్ సరిపోలేదని మేము ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళేలోగా అత్తయ్య వంట అంతా అయిపోయిందని హాల్లో పెట్టింది తినడానికి. వైట్ రైస్ లంచ్లోకి వచ్చేసి వైట్ రైస్, బోటి కర్రీ, బోటి గోంగూర. బోటి గోంగూర వీడియో అత్తయ్య స్టైల్లో పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇది చేపలు, చింత చిగురు కర్రీ, రసము. ఇలా మొత్తం అందరం హాల్లో అన్నీ రౌండ్గా పెట్టేసుకొని అందరం కూర్చొని తింటున్నామండి. మా నాన్నని అన్నయ్యని కూడా రమ్మన్నాను. నాన్నగారికి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి రాలేదు. అన్నయ్య ఏమో చిన్న చెల్లి వాళ్ళని ఫస్ట్ కొత్తగా మ్యారేజ్ అయిందని చెప్పి లంచ్కి పిలిచాము. చిన్న చెల్లిని తీసుకొని ఆ రోజు సండే వస్తానని చెప్పాడు. ఇంకా అందరం అలా సరదా మాట్లాడుకుని లంచ్ అయితే ఫినిష్ చేస్తాము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కుల్ఫీ బండి వస్తే పిల్లలు కుల్ఫీ కావాలని అడిగారండి బయటకు వెళ్ళి. ఇంకా సరే అని పిల్లలు అడిగారు కదా అని కుల్ఫీ అయితే తీసుకున్నాము. చాలా డేస్ అయిందండి ఇట్లా ఊరికి వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసి. ఈ మధ్యన అస్సలు కుదరడం లేదు వెళ్ళడం. ఈ అబ్బాయి దగ్గర కుల్ఫీ అయితే చాలా బాగుంది, 20 రూపీసే. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కుల్ఫీ కొనిపించాక. కుల్ఫీ అయితే తీసుకున్నాము. దీని కంటిన్యూ సండే వీడియోస్ వచ్చిందండి. చెల్లి వాళ్ళ లంచ్కి ఇన్వైట్ చేసింది. అంటే మొత్తం ఒకే దాంట్లో ఫ్యామిలీ టైం మేము ఎలా స్పెండ్ చేసాం, మా అక్క వాళ్ళని ఎలా కలిసాము, మా మేనత్త ఇంటికి ఎలా వెళ్ళాము, మా మావయ్యలతో ఎలా మాట్లాడాం అని ఉంటుంది. ఇదిగోండి కుల్ఫీ అయితే తీసేసుకున్నాము. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, టేస్ట్ అయితే చాలా బాగుంది. కుల్ఫీ తీసుకొని చీజ్ అని చెప్పేసుకొని తినేసాము. ఈ తర్వాత ఇది నెక్స్ట్ సండే వీడియో అండి. కొత్తగా పెళ్ళైన జంట కోసం గారెలు, లడ్డు, బాదుషా చేసాము, బయట నుంచి తెప్పించాము. చికెన్ బిర్యానీ ఇంట్లోనే చేశాను. Chicken biryani, mutton curry, chicken curry చేశానండి. అంటే అత్తయ్య చెప్తుంటే నేను చేశాను, నాకు పెద్ద వంటగా రాదు, అందుకని అత్తయ్య చెప్తుంటే నేను చేశాను. వైట్ రైస్, అన్నయ్య నాన్ వెజ్ తినడు కాబట్టి అన్నయ్య కోసం టమాటా చట్నీ, ఆలు ఫ్రై, ముద్దపప్పు, నెయ్యి, రసము. బిర్యానీ ఉన్నప్పుడు థమ్సప్ లేకపోతే బాగోదు కదా, అందుకని థమ్సప్, చల్ల చల్లని పెరుగు. ఇదిగోండి కొత్త జంట చివరి కూర్చున్నారు కదా, వీళ్ళనే ఇన్వైట్ చేసామన్నమాట. ఇంకోండి అందరం సరదాగా కూర్చొని లంచ్ అయితే చేసేసారు. వీళ్ళు చేశాక నేను అత్తయ్య కూడా తినేసాం వీళ్ళకి వడ్డిచ్చేసి. ఆ తర్వాత మా అన్నయ్య వాళ్ళని కలవడానికి వెళ్ళాం. వీళ్ళేనండి, వీళ్ళు చాలా దూరంలో ఉంటారు, ఎప్పుడో కానీ కలవరు. లక్కీగా వాళ్ళు కూడా ఆ రోజు సండే పెడనలోనే ఉండడం, అందరినీ కలుసుకొని కాసేపు మాట్లాడుకున్నాం. చెల్లి వాళ్ళకి కూడా కొత్తగా పెళ్ళైంది కదా, కలిసినట్టు ఉంటుంది అని పెళ్ళిలో కలవడమే కానీ మళ్ళీ కలవలేదు.
ఈ పింక్ శారీ ఆవిడ మా మేనత్త కోడలు. మా మేనత్త అయితే లేరండి, మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ అక్క వాళ్ళు రీసెంట్గానే ఇల్లు తీసుకున్నారు, చూపిస్తాను అంటే చూసి పైకి వచ్చాము. పైకి రాగానే నాకు భలే హ్యాపీగా అనిపించిందండి. పక్కనే మామిడికాయల చెట్టు గుత్తులు గుత్తులు ఉన్నాయి. అక్క కోసుకొని రెండు తెంపుకొని అంటే వాళ్ళు లేరే, వాళ్ళు ఉంటే అలాగే అడిగి ఇచ్చేదాన్ని అని చెప్పి అనింది. ఊర్లో ఉంటే అది అంతే కదండి, చక్కగా ఇరుగు పొరుగు వాళ్ళు మొక్కలు, కరివేపాకు, ములక్కాళ్ళు అలా ఏమన్నా ఉంటే అడిగితే ఇస్తారు. ఇక్కడ మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న టేస్ట్ ఉండవు. ఊర్లో ఇంటి దగ్గర పెంచుకునే అయితే చాలా రుచిగా ఉంటాయి. ఆల్రెడీ ఒకటి పండింది, పండు రాలిపోతే అక్క నాకు ఒకటి ఇచ్చింది. ఇంటికి వెళ్ళాక తిన్నాము. అసలు ఎంత టేస్ట్ ఉన్నాయండి మామిడికాయ, చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి పళ్ళన్నీ, చాలా బాగున్నాయి అసలు. ఆ తర్వాత పక్కన వాళ్ళ ఇంటికాడ ములక్కాళ్ళు ఉంటే ఆ ములక్కాళ్ళని అడుగక్క తీసుకెళ్తాను, మాకు అలా అసలు హైదరాబాద్లో ములక్కాళ్ళు వస్తాయి కానీ అంత టేస్ట్ ఉండవు అంటే సరే అడుగుతాను అని చెప్పి పక్కన వాళ్ళని అడిగి నా కోసం ములక్కాళ్ళు తెంపించిందండి వాళ్ళ అబ్బాయి చేత. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి మా అక్క నా కోసం ములక్కాళ్ళు అయితే తెంపిస్తుంది. ఇక్కడ పల్లెటూరులో అయితే ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, మనకైతే ఉండవు కదా. మా ఫ్యామిలీ వీడియో మీకు ఎలా అయిందో చూసి చెప్పండి. నచ్చితే కనుక వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలన్నీ మా ఊరి విశేషాలన్నీ చెప్తా ఉంటాను.